భగవద్గీత నాలుగో అధ్యాయం ఏడవ పాదం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. భగవద్గీత నాలుగో అధ్యాయం ఎనిమిదవ పాదం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఎప్పుడైతే ఈ భూమి మీద ధర్మాన్ని నాశనం చేయడానికి ప్రయత్నాలు జరుగుతాయో, ఎప్పుడైతే ఈ భూమి మీద అధర్మం కోరలు చాచి బుసలు కొడుతుందో, అప్పుడు ధర్మాన్ని రక్షించడం కోసం అవతారం ఎత్తుతాను. ధర్మాన్ని పరిరక్షించడానికి శ్రీ మహావిష్ణువు యొక్క ఎనిమిదవ అవతారంలో వచ్చిన శ్రీకృష్ణుడు రథసారథిగా మారి అర్జునుడికి అతని ధర్మాన్ని గుర్తు చేశాడు. పాండవుల పక్షాన నిలబడి అధర్ములైన కౌరవులను అంతం చేశాడు. అయితే మీకు ఈ సంగతి తెలుసా? కౌరవులను ఓడించడానికి, ధర్మాన్ని రక్షించడానికి శ్రీకృష్ణుడు చాలాసార్లు మోసం చేయవలసి వచ్చింది. అంతేకాదు, ఒకసారి ధర్మరాజుని కూడా అబద్ధమాడమని ప్రేరేపించాడు. గరుడ పురాణం అనే గ్రంథం ద్వారా భగవాన్ శ్రీ మహావిష్ణువు మనకు ఏం నేర్పారు అంటే, అబద్ధమాడటం, మోసాలు చేయడం అనేవి మహాపాపాలు. కానీ కొన్నిసార్లు పాపులను సంహరించడానికి స్వయంగా భగవంతుడే ఆయన పెట్టిన నియమాలను ఉల్లంఘించాల్సి వచ్చింది. ఒకవేళ శ్రీకృష్ణుడే కనుక మోసం చేసి ఉండకపోతే బహుశా పాండవులు దుర్యోధనుడిని ఓడించడం అనేది అసాధ్యం. కౌరవుల తల్లి గాంధారి కళ్ళు లేని భర్త బాధని పంచుకోవడానికి వారి వివాహం జరిగిన వెంటనే ఆమె కూడా కళ్లకు గుడ్డను కట్టుకుంటుంది. ఆమెకి ఉన్న పతిభక్తి కారణంగా, అలాగే శివుడి యొక్క వరం వల్ల దివ్య శక్తిని పొందుతుంది. గాంధారి కళ్లకు ఉన్న పట్టీని తొలగించినప్పుడు ఆమె దృష్టి ఎవరి మీద పడితే వారు మహాశక్తివంతులుగా మారతారు. అలాగే అతని మీద ఎలాంటి శస్త్రం ప్రయోగించినా కూడా అతన్ని ఏమీ చేయలేరు. అందుకే ఒకరోజు గాంధారి దుర్యోధనుడిని పిలిచి స్నానం చేసి అలాగే వస్త్రాలు లేకుండా నగ్నావస్థలో ఆమె ముందుకు రమ్మని చెప్పింది. దుర్యోధనుడు తల్లి చెప్పినట్టు చేస్తే ఆమె కళ్లకు ఉన్న పట్టీని విప్పి దుర్యోధనుడి శరీరం చూసినప్పుడు అతని శరీరం వజ్రంలాగా కఠినంగా మారుతుంది. దానివల్ల అతన్ని ఎవ్వరూ ఓడించలేరు. కానీ దుర్యోధనుడు దానికంటే ముందు శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఆయన మాటలతో దుర్యోధనుడిని మాయ చేస్తాడు. ఎలా అంటే, మీ అమ్మ ఆమె జీవితంలో మొట్టమొదటిసారి నిన్ను చూడబోతుంది. అలాంటిది నువ్వింత పెద్దవాడివయ్యాక కూడా ఇలాగే వస్త్రాలు లేకుండా ఆమె ముందుకు వెళ్తావా? కనీసం కింద శరీరం మీదైనా వస్త్రం ధరించు అంటాడు.
దుర్యోధనుడు శ్రీకృష్ణుడు చెప్పిన మాట విని అతని శరీరం కింద భాగంలో వస్త్రాన్ని ధరించి గాంధారి ముందుకు వెళ్తాడు. కళ్ళకు ఉన్న పట్టీ తీసి దుర్యోధనుడిని చూడగానే ఆమెకు కోపం కట్టలు తెంచుకుంటుంది. అప్పుడు దుర్యోధనుడికి శ్రీకృష్ణుడు అతన్ని మోసం చేశాడనేది తెలుస్తుంది. Mahabharatam శల్య పర్వం ప్రకారం భీముడికి మరియు దుర్యోధనుడికి మధ్య గదాయుద్ధం జరుగుతుంది. ఇద్దరు గదాయుద్ధంలో గొప్ప యోధులే. కానీ భీముడు ఎన్నిసార్లు దుర్యోధనుడి మీద గదతో దాడి చేస్తున్నా దుర్యోధనుడికి ఏమీ కాదు. ఇది చూసిన arjunudu శ్రీకృష్ణుడితో ఏమంటాడంటే, దుర్యోధనుడు గదాయుద్ధంలో గొప్ప యోధుడు, ఇలాగే పోరాడుతుంటే భీముడు అతని ప్రతిజ్ఞను నిలబెట్టుకోవడం చాలా కష్టమని చెప్పి బాధపడుతుంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు భీముడి వైపు చూసి అతని తొడ మీద కొట్టమని సైగ చేస్తాడు. అప్పుడు భీముడు అతని తొడ మీద కొట్టడానికి ప్రయత్నం చేస్తాడు. అలా పదే పదే దుర్యోధనుడి తొడ మీద కొట్టడం వల్ల దుర్యోధనుడి తొడ ఎముక విరిగిపోతుంది. అలా దుర్యోధనుడు అతని ఆఖరి శ్వాసను విడుస్తాడు. మహాభారత యుద్ధంలో పదిహేడవ రోజు సూర్యపుత్ర karnudu మరియు పాండుపుత్ర arjunudu ఒకరికొకరు ఎదురుపడ్డారు. అప్పుడు arjunudu యుద్ధ నియమాన్ని తప్పాడు. కానీ మీకు తెలుసా, ఈ ఘోరమైన సంఘటన వెనుక కూడా కృష్ణుడి హస్తం ఉంది. శ్రీకృష్ణుడి అంచనా ప్రకారం కర్ణుడికి అర్జునుడిని ఎదుర్కొనే సామర్థ్యం మెండుగా ఉంది. అందుకే అందరి కళ్ళు కర్ణార్జునుల యుద్ధం మీదే ఉన్నాయి. అయితే karnudu మరియు అతని కుమారుడు వృషసేనుడు యుద్ధంలో ఒక్కో పాండవ వీరుణ్ణి వేటాడుతూ వస్తున్నారు. ఎప్పుడైతే వృషసేనుడికి arjunudu ఎదురుపడతాడో వృషసేనుడు అర్జునుడి మీద విరుచుకుపడతాడు. అప్పుడు arjunudu అస్త్రాన్ని ప్రయోగించి వృషసేనుడి తల నుంచి మొండాన్ని వేరు చేస్తాడు. కుమారుణ్ణి ఆ స్థితిలో చూసిన karnudu రుద్రరూపం దాలుస్తాడు. కోపంతో అతని కళ్ళు ఎరుపెక్కుతాయి. భయంకరంగా అరుస్తూ అర్జునుడి వైపు దూసుకువచ్చాడు. అలా ఒక అద్భుతమైన యుద్ధం మొదలైంది. ఇద్దరి మధ్య జరిగే ఈ యుద్ధంలో ఒకరిని మించి మరొకరు అద్భుతంగా యుద్ధం చేస్తున్నారు. ఆ యుద్ధం చూస్తున్న వారికి ఏమనిపించింది అంటే, ఈ యుద్ధానికి ముగింపు అనేది ఉండదేమో అన్నంత ఘోరంగా యుద్ధం జరుగుతుంది. కానీ సరిగ్గా అప్పుడే కర్ణుడి రథచక్రం భూమిలోకి దిగిపోతుంది. దాని కారణంగా karnudu రథం దిగాల్సి వచ్చింది. కురుక్షేత్ర యుద్ధంలో ప్రథమ నియమం ఒకటి ఉంది. అదేంటి అంటే, ఎదుటి వ్యక్తి రథం మీద ఉండి యుద్ధం చేస్తున్నప్పుడు మాత్రమే అతని మీద తిరిగి దాడి చేయాలి. అంతేకాని నిరాయుధుడిగా ఉన్నప్పుడు మాత్రం కాదు. ఆ నియమాన్ని పాటిస్తూ arjunudu యుద్ధాన్ని ఆపేస్తాడు. సరిగ్గా అప్పుడే శ్రీకృష్ణుడు అభిమన్యుడి మరణాన్ని గుర్తు చేశాడు. పద్మవ్యూహంలోకి రప్పించి వెనక నుంచి ఆయుధం లేకుండా చేసి యుద్ధ నియమాలను ఉల్లంఘించి అభిమన్యుడిని వధించారు. ఇందులో కర్ణుడికి కూడా భాగస్వామ్యం ఉంది. అయితే శ్రీకృష్ణుడు ఏమంటాడంటే, యుద్ధ నియమాలను దాటి వధించడం అనేది ముందు కౌరవులే మొదలుపెట్టారు, కాబట్టి మనం నియమాలను విడిచి ధర్మం పైన దృష్టి పెడితే మంచిది అంటాడు. ఆ మాట విన్న arjunudu కర్ణుడి మీదకి బాణాన్ని వదులుతాడు. అలా యుద్ధభూమిలో నిరాయుధుడిగా నిలుచున్న కర్ణుడిని అంతం చేస్తారు. అర్జున, సూర్యుడిక్కడే ఉన్నాడు, జయద్రథుడు ఇక్కడే ఉన్నాడు. శ్రీకృష్ణుడు చెప్పిన ఈ ఒక్క మాటతో లక్షల మంది కౌరవసేన ముఖంలో ఉన్న ఆనందాన్ని arjunudu ఒక్క క్షణంలో మాయం చేశాడు. చివరికి వారు తాము అనుభవించిన ఆనందం అంతా ఒక భ్రమ అని గ్రహించారు. జయద్రథుడు కౌరవులకు ఒక్కగానొక్క చెల్లెలు దుశ్చల యొక్క భర్త. ఇతడు ఒక కఠినమైన తపస్సు చేసి భగవాన్ శివుడి నుంచి ఒక వరాన్ని పొందుతాడు. ఆ వరం ఏంటి అంటే పాండవులను ఒక్కరోజు యుద్ధం చేయకుండా ఆపగలగడం. జయద్రథుడు ఈ వరాన్ని అర్జునుడి కుమారుడైన అభిమన్యుడికి పాండవుల నుంచి ఎలాంటి సహాయం అందకుండా చేయడానికి ఉపయోగించాడు. పుత్ర శోకంలో మునిగిపోయిన arjunudu జయద్రథుడు వలనే పద్మవ్యూహంలో చిక్కుకుని అభిమన్యుడు చనిపోయాడని తెలుసుకుంటాడు. వెంటనే arjunudu రేపు సూర్యుడు అస్తమించే లోపు జయద్రథుడిని అంతం చేస్తానని, ఒకవేళ అలా చెయ్యలేని పక్షంలో స్వయంగా తన ప్రాణాలను తానే తీసుకుంటా అని ప్రతిజ్ఞ చేస్తాడు. arjunudu అన్న ఈ మాటని కౌరవులు ఒక అద్భుతమైన అవకాశంగా భావిస్తారు. arjunudu చెప్పినట్టు జయద్రథుడిని వధించలేకపోతే తనకు తానే ప్రాణత్యాగం చేస్తాడని, arjunudu లేకపోతే విజయం తమదే అని భావిస్తారు. దానికోసం కౌరవులు జయద్రథుని దాచిపెడతారు. అతని చుట్టూ కౌరవసేన మొత్తం కాపలాగా ఉంటుంది. యుద్ధంలో అతని చుట్టూ ఉన్న సేనలను దాటుకుని arjunudu దూసుకుపోతున్నాడు. కానీ సూర్యాస్తమయం కావడానికి కేవలం కొద్ది సమయం మాత్రమే ఉంది. ఇంకా జయద్రథుడి చుట్టూ వేల సంఖ్యలో సైన్యం ఉంది. అప్పుడు శ్రీకృష్ణుడు ఆయన చేతిలో ఉన్న సుదర్శన చక్రాన్ని ఆకాశంలో వదులుతాడు. ఆ సుదర్శన చక్రం సూర్యుడికి అడ్డుగా ఉండడం వల్ల అప్పటికప్పుడు చీకటి కమ్మేస్తుంది. చీకటి పడిందని కౌరవ సేనలన్నీ విరామంగా నిల్చుంటాయి. జయద్రథుడు అర్జునుడి ముందుకు వచ్చి హేళనగా నవ్వుతూ నిల్చుంటాడు. కౌరవులందరూ ఉత్సాహంగా కేరింతలు కొడుతుంటారు. సరిగ్గా అప్పుడే సూర్యుడికి అడ్డుగా ఉన్న సుదర్శన చక్రం పక్కకు తప్పుకుంటుంది. సూర్యుని కాంతితో భూమి మీద అన్ని దిక్కులు ప్రకాశవంతంగా వెలిగిపోతాయి. వెలిగిపోతున్న సూర్యుడిని చూసి సమస్త కౌరవ సేనలు చూస్తుండగానే arjunudu జయద్రథుడిని వధిస్తాడు. పాండవులలో మొట్టమొదటి వాడైన ధర్మరాజు ఎప్పుడూ సత్యం, ధర్మం అనే మార్గాలను నిష్ఠతో అనుసరించేవాడు. మహాభారతంలో అందరికీ తెలుసు, ఆకాశం పాతాళం ఏకమైనా కానీ ధర్మరాజు అబద్ధం మాత్రం చెప్పడు. కానీ ఒకసారి ఎలాంటి పరిస్థితి వచ్చింది అంటే స్వయంగా శ్రీకృష్ణుడే ధర్మరాజుని అబద్ధం చెప్పమని ప్రేరేపించాడు. మహాభారత ద్రోణ పర్వం ప్రకారం యుద్ధంలో ద్రోణాచార్యుని ఎదిరించడం చాలా కఠినంగా మారింది. ఎందుకంటే అతను ఒక మహాయోధుడు. అతని చేతిలో ధనస్సు ఉండగా అతన్ని ఎదిరించడం అసాధ్యం. అయితే ద్రోణాచార్యుని అంతం చెయ్యాలి అంటే అతని చేతిలో ఉన్న ధనస్సును తనంతట తానే నేల మీద పెట్టేలాగా చెయ్యాలి.
ద్రోణాచార్యుడికి అతని కొడుకు అశ్వత్థామ అంటే చాలా ఇష్టమని శ్రీకృష్ణుడికి బాగా తెలుసు. ఈ ఇష్టాన్ని ఆయుధంగా మార్చుకుని ద్రోణాచార్యుడిని అంతం చేయమని శ్రీకృష్ణుడు పాండవులకు సలహా ఇస్తాడు. యుద్ధంలో జరిగే అలజడుల వల్ల ఒక ఏనుగు పిచ్చిదానిలా ఎవరిని పడితే వారిని తొక్కుకుంటూ యుద్ధక్షేత్రమంతా తిరుగుతూ ఉంటుంది. అప్పుడు శ్రీకృష్ణుడు భీముణ్ణి పిలిచి ఆ ఏనుగు పేరేంటో నీకు తెలుసా అంటాడు. భీముడు దాని పేరు అశ్వత్థామ అని చెప్తాడు. దానికి శ్రీకృష్ణుడు ముసిముసి నవ్వులు నవ్వుతూ భీముడి వైపు చూస్తాడు. ఆ నవ్వు వెనక ఉన్న లీల భీముడికి అర్థమవుతుంది. వెంటనే భీముడు ఆ ఏనుగును వధించి అశ్వత్థామ హతః అని ద్రోణాచార్యుడికి వినిపించేలా గట్టిగా అరుస్తాడు. ఆ మాట విన్న ద్రోణాచార్యుడు కాసేపు చలించిపోతాడు. కానీ అతని కుమారుడి పరాక్రమం గురించి అతనికి బాగా తెలుసు. అందుకే యుద్ధాన్ని మాత్రం ఆపడు. అప్పుడు శ్రీకృష్ణుడు ధర్మరాజు వైపు చూసి సైగ చేస్తాడు. వెంటనే ధర్మరాజు కూడా అశ్వత్థామ హతః అని గట్టిగా చెప్పి కుంజరహ అనే పదాన్ని చిన్నగా చెప్తాడు. అది విన్న ద్రోణాచార్యుడు తనంతట తానే ధనస్సుని విడిచిపెడతాడు. వెంటనే ధృష్టద్యుమ్నుడు ఒక్క వేటుతో తల నుంచి మొండాన్ని వేరు చేస్తాడు. ఇలా కౌరవసేనలో ఉన్న ఒక మహాయోధుడి శకం ముగిసింది. అయితే శ్రీకృష్ణుడు ఇలా చేయడం వెనుక ఉన్న అంతరార్థం ఏంటి అంటే ధర్మాన్ని రక్షించడం మాత్రమే. ధర్మాన్ని రక్షించడం కోసం ఎన్ని చేసినా అది కూడా ధర్మంగానే పరిగణనలోకి తీసుకోబడుతుంది. మీరు కూడా ఆలోచించి చూడండి. శ్రీకృష్ణుడే కనుక పాండవులకు తోడుగా ఉండి ఇవన్నీ చేయకపోతే పాండవులు కురుక్షేత్రాన్ని గెలవడం అసాధ్యం. దానితో పాటు ధర్మం గెలవడం కూడా అసాధ్యం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.